24 తారీఖున గుంటూరు జిల్లా రేపల్లెలో జన్మించినటువంటి కొరటాల గారు అగ్ర కులంలో పుట్టిన, భూస్వామ్య కులంలో పుట్టిన, భూస్వామ్య కుటుంబంలో పుట్టిన ప్రజల కోసం మాత్రమే ఆకర్షితుడై బసవపున్నయ్య గారు, సుందరయ్య గారు ఇట్లాంటి వాళ్లకు ఆకర్షితుడై ఆయన ఉద్యమంలోకి వచ్చాడు. ఎన్నిసార్లు కమ్యూనిస్టు పార్టీకి దెబ్బ తగిలినా ఆయన సిపిఎం పార్టీలోనే ఉన్నాడు. 62లో కానీ, 64లో కానీ, 68లో నక్సలిజం పార్టీలు విడిపోతున్నప్పుడు కానీ సిపిఎం పార్టీలోనే ఉన్నాడు. అంతేకాదు, రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా చేసి ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపించిన, ఉమ్మడి రాష్ట్రం అసెంబ్లీలో వినిపించినటువంటి ఘనుడు. ఆయన పొలిట్ బ్యూరో సభ్యుడు కూడా పనిచేశారు. విద్యుత్ పోరాటం 2000 సంవత్సరం ఆగస్టు 28 తారీఖున జరిగినటువంటి విద్యుత్ పోరాటంలో కూడా ఆయన పాల్గొన్నారు. విద్యుత్ పోరాటంలో గాయపడి ఉస్మానియాలో చికిత్స తీసుకుంటున్న వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తూ వాళ్ళకి అన్ని రకాల సహాయ సహకారాలు కూడా అందిస్తూ వాళ్ళకు సేవలు చేసినటువంటి, వృద్ధాప్యంలో కూడా సేవలు చేసినటువంటి గొప్పవాడు. ఆయన చివరిగా జూలై 21, జూలై 1వ తారీఖున 2006 సంవత్సరంలో కూడా చనిపోయారు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో ఆదర్శవంతుడు. మన కమ్యూనిస్ట్ పార్టీకి మనం ఒక మూల స్తంభంలాగా నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు శత జయంతి జరుపుతాము. అందుకొరకు ఈ శత జయంతి సందర్భంగా NIZAMABAD జిల్లా సిపిఎం పార్టీ తరఫున ఆయనకు జోహార్లు అర్పిస్తాము.